ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. లైంగిక దాడి ఆరోపణలో అయితే కనుక సీఎం ఇరుక్కున్నారు. సీఎంపై రేప్ కేస్, రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మైనర్పై లైంగిక వేధింపులకు పాల్పడ్డ కర్ణాటక మాజీ సీఎం. వివరాలు చూస్తే కర్ణాటక మాజీ సీఎం లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కన్నడ మాజీ సీఎం బిఎస్ యడ్యూరప్ప మైనర్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్టు కేసు నమోదైంది. ఫిబ్రవరి 2న చీటింగ్ కేసులో యడ్యూరప్పను సాయం కోరేందుకు తల్లి కూతురు యడ్యూరప్ప దగ్గరకు వెళ్లారు. ఆ సమయంలో తన 17 ఏళ్ల కూతురిపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు బాధితురాలు తల్లి ఫిర్యాదు చేసింది. బాలిక తల్లి ఫిర్యాదుతో బెంగళూరులోని సదాశివనగర్లో పోక్సో చట్టం కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు యడ్యూరప్పపై ఆరోపణలు రావడం సంచలనంగా మారింది. ఇకపోతే 2008, 2011 మధ్యకాలంలో కర్ణాటక సీఎంగా పనిచేశారు యడ్యూరప్ప. 2018లో కొద్ది రోజుల పాటు, ఆ తర్వాత 19, 21 మధ్య మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. జూలై 2021లో బీజేపీ అధిష్టానం యడ్యూరప్పను తప్పించి ఆయన స్థానంలో బసవరాజ్ బొమ్మాయిని సీఎంగా చేసింది. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించి అధికారం చేపట్టింది. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు యడ్యూరప్పపై ఇలాంటి కేసు అయితే రావడం అయితే ప్రస్తుతం సంచలనంగా మారింది.